Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన శరత్ చంద్ర ఏం చేశాడు అనుకుంటున్నారా? మరి అపూర్వ ఎందుకంత మైండ్ బ్లాంక్ అయింది? భూమికి నక్షత్రకి శరత్ చంద్ర చేసిన న్యాయం ఏంటి? మరి భూమి కంటనీరు పెట్టుకుందా? అసలు ఏం జరిగింది? అలాగే భూమి గగన్లు ఒకరినొకరు అర్థం చేసుకుని త్వరలోనే పెళ్లి ముహూర్తం పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా బర్త్డేకి తను గగన్ వస్తానని చెప్పి ఫోన్ చేసి చెప్పాడు కాబట్టి వస్తే ఇక్కడంతా కూడా రభస రద్దాంతం అయిపోతుంది, వచ్చిన అనవసరంగా వచ్చి గొడవలు పెట్టుకున్నట్టు అవుతుంది, ఖచ్చితంగా గగన్ గారు రాకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఎలాగైనా ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. కృష్ణప్రసాద్ని ఫోన్ వచ్చి, మామయ్య ఫోన్ ఒకసారి ఇస్తారా అని చెప్పి అడుగుతుంది. ఎందుకమ్మా అనగానే, అదే మామయ్య మీ అబ్బాయి బర్త్డే పార్టీకి వస్తారంట. బర్త్డే పార్టీకి వాడు రావడం ఏంటమ్మా, మీకు తెలియదు కదా మామయ్య, నక్షత్ర గగన్ గగన్ గారిని ప్రేమిస్తుందంట. నక్షత్ర ప్రేమించడం ఏంటమ్మా, అసలు నక్షత్రకి వాళ్ళంటేనే చాలా అసహ్యం. లేదు మామయ్య, మీకు కొన్నాళ్ళుగా తెలియదు కాబట్టి నాకు తెలుసు, గగన్ గారంటే తను ప్రేమిస్తుంది, కానీ నీకేం భయం లేదమ్మా, తను ప్రేమిస్తే ప్రేమించుకొని గగన్ కూడా తిరిగి ప్రేమించాలి కదా, గగన్ మనసులో నువ్వే ఉన్నావు, ప్రేమ ఒక్కసారే పుడుతుందమ్మా, ఒక్కసారే చస్తుంది అంటారు, అలాంటిది గగన్ మనసులో నువ్వు వచ్చావు, అది నీ అదృష్టం అనుకోవాలి. ఇంకా ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా వాడి మనసు చలించదు, నువ్వే వాడికి భార్యవి, ఫిక్స్ అయిపోయాను నేను అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. మీరు అలాగే చెప్తారు మావయ్య, కానీ ఇప్పుడు జరిగి జరగాల్సింది మనం ఆపకపోతే చాలా ఘోరంగా ఉంటుంది, ఇంకా కోపాలు తారాస్థాయికి వెళ్ళి మనుషులు శాశ్వతంగా దూరం అయ్యే స్థితికి వచ్చేస్తాము అని చెప్పేసి అంటుంది భూమి. అయితే ఉండమ్మా, నీకు ఫోనే కావాలంటే నా ఫోన్ వద్దు, నా ఫోన్లో నుంచి మాట్లాడితే వాడు మాట్లాడు అని చెప్పి ఒక నిమిషం అని చెప్పి మీరా దగ్గరికి వెళ్ళి అక్కడ మీరా ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకుంటాడు. తీసుకుని నెమ్మదిగా అక్కడి నుంచి వచ్చి భూమికి ఇస్తాడు. భూమి వెంటనే గగన్కి చేయడానికి ముందు కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళడం వెళ్ళడంతోనే వెంటనే భూమి గగన్కి ఫోన్ చేసేసరికి ఫోన్ ఎంతసేపు not reachable not reachable అంటూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం భూమి కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. భూమి ఏం చేస్తుంది, ఎలా ఉంది అన్నది ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కప్పు కాఫీతో అక్కడికి పూర్ణి వస్తుంది. అన్నయ్య ఈ కాఫీ తీసుకో, ఏం ఆలోచిస్తున్నావు అనగానే భూమి కోసం ఆలోచిస్తున్నానని బయటపడిపోతాడు. శభాష్ అన్నయ్య, నీ మనసులో ఏముందో బయటికి కూడా అదే తెలిసిపోతుంది, నువ్వు చెప్పడం అది నీ సంస్కారం అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుని, అదేంటన్నయ్య భూమి కోసం ఆలోచించడం ఏంటి అనగా నీకు లేనిపోయిన అనుమానాలన్నీ ఎక్కువ. అవును, మన ఆఫీస్కి రియల్ భూమి కోసం ఆలోచిస్తూ ఉన్నా, ఎలా భూమి తెప్పించాలనని, ఇంతలోకి మీరు వచ్చారు, మీతో పాటు వస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పూర్ణి, అన్నయ్య నువ్వు ఆలోచించేది మీ ఆఫీస్ భూమి కోసమే కదా, మన భూమి కోసం కాదు కదా. సరేలే నేను అంతా నేను చూసుకుంటానులే, కానీ నువ్వు మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పేసి అంటుంది. అలా ఏం లేదు పూరి, నేను ఎప్పుడు ఒకేలా ఉన్నాను అని చెప్పి అనేసరికి ఫోన్ రింగ్ అవుతుంది. ఇంకా ఫోను పూర్ణిది. పూర్ణి హలో అనగానే భూమి, పూర్ణి నీతో మాట్లాడడానికి ఫోన్ చేస్తుంటే మీ అన్నయ్య ఫోన్కి చేశాను, మీ అన్నయ్య ఫోన్ కలవటం లేదు భూమి పూర్ణి, ఒకసారి మీ అన్నయ్యతో నేను మాట్లాడాలి అనగానే, అలాగా అన్నయ్య ఇక్కడే ఉన్నాడు భూమి, ఇస్తాను మాట్లాడు అని చెప్పేసి అనగానే ఇంకా భూమి ఫోన్ ఇస్తుంది. ఇంక భూమి గగన్ ఇద్దరు మాట్లాడుకోవాలని చెప్పి అనుకున్న సమయంలో పూర్ణి అన్నయ్య నాకు పనుంది అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంక గగన్ ఏంటి భూమి ఫోన్ చేసావు అని చెప్పి అనగానే, నేను మీకు ఎందుకు చేశాను అంటే రేపు పుట్టినరోజుకి వస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. అదేం ప్రశ్న, వస్తున్నాను కదా అనగానే వద్దు రావద్దు అని చెప్పేసి అంటుంది. నువ్వు రావద్దు అంటే నేను మానేయడానికి కాదు కదా, నన్ను పిలిచింది కదా నక్షత్ర, వస్తాను కానీ నీ కోసం వస్తాను, నీకు I love you చెప్పడానికి, నీతో I love you చెప్పించుకోవడానికి అని చెప్పేసి అంటాడు. నేను I love you చెప్పను, మీరు రాకండి అని చెప్పేసి అంటుంది. అదెలా కుదురుతుంది, నువ్వు I love you చెప్పాలి, నీతో చెప్పిస్తాను కూడా అక్కడికి వచ్చిన తర్వాత అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తాడు గగన్. హలో తలతిక్క గారు అని చెప్పేసి అనేసరికి ఫోన్ కట్ అయిపోయేసరికి తలతిక్క అసలు ఒక పట్టాన నా మాట వినరు, ఎన్నిసార్లు చెప్పాను రావద్దు రావద్దనని, అయినా వస్తానని చెప్పేసి అంటాడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ తీసుకెళ్ళి ఇంకా కృష్ణప్రసాద్కి ఇస్తుంది. ఏంటమ్మా మాట్లాడావా అని చెప్పానంగానే మాట్లాడాను మామయ్య, కానీ అనవసరంగా లేనిపోని టెన్షన్లు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకున్న సమయంలో బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాదు మరి మీరాకి ఫోన్ ఇచ్చేసి భూమి దగ్గరికి వెళ్తాడు. ఏంటమ్మా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అంటాడు. ఏం చెప్పాలి మామయ్య, ఆయనేమో ఇక్కడికి వస్తారంట, ఇక్కడికి వస్తే కేక్ తినిపించాలంట. ఆయన అపూర్వ కూతురు ప్రేమిస్తుంది అంటే శారదా అత్తయ్య కానీ గగన్ కానీ, మరి గగన్ గారు కూడా నన్ను కేక్ తినిపించమని చెప్పి అడిగిందని చెప్పి మెసేజ్ తన ఫోన్లో నుంచి పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తుంది కదా మామయ్య, అందుకని రాక తప్పటం లేదు గగన్ గారికి కూడా అని చెప్పేసి అంటుంది. నువ్వేం టెన్షన్ పడకమ్మా, గగన్ ఏం పిచ్చోడు కాదు. నక్షత్ర మాయ చేస్తే మాయ మాయ అయిపోవడానికి వాడి దగ్గర ఒక ఆలోచన ఉంటుంది. వాడు దాన్ని ఎలా తిప్పికొట్టాలో వాడికి తెలుసు. వాడు వాడే చిన్నప్పటి నుంచే వాడిని నేను చాలా స్ట్రాంగ్గా పెరిగాడు. తండ్రి దూరం అయిపోయినా తల్లిని పెంచుకుంటూ వచ్చాడు. నక్షత్ర మాయ చేస్తే మాయ అయిపోవడానికి గగను నువ్వు అనుకున్నంతగా కాదమ్మా. వాడు తెలివితేటలు కానీ వాడు ప్రతి దాంట్లో ముందుంటాడు. అపూర్వ లాంటి గుణంతోనే నక్షత్ర కూడా పుట్టిందనమాట. అన్ని మాయలు మంత్రాలు చేస్తూ మోసం చేస్తూ బతికేస్తుంది అపూర్వ. అపూర్వ కూతురు కూడా అదే స్థాయికి వచ్చినట్టుంది. కానీ అపూర్వకు నక్షత్ర మోసం చేస్తూ ఎవరిని కూడా ప్రేమని సంపాదించలేదమ్మా. ప్రేమ అనేది స్వతహాగా పుట్టాలి. అది గగన్కి నీ మీద పుట్టింది. అదే కదా మామయ్య, ఇంతవరకు నేను చెప్పలేక నాన్నగారి కోసం తన కోసం మధ్యలో నలిగిపోతున్నాను. కానీ ఒకసారి శరత్చంద్ర గారి కూతుర్నని చెప్పి తెలిసిపోతే గనక ఆయన నన్ను మొహం కూడా చూడరు. నువ్వు I love you చెప్పమని మీరు చెప్తున్నారు. చెప్పిన మరుక్షణమే ఆయన నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు మామయ్య అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, ఏం జరుగుతుందో కాలానికే వదిలేద్దాం, నువ్వు ముందు నుంచి టెన్షన్ పడటం ఎందుకు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళంగానే ఇంకా చెర్రీ చెర్రీ తన మనసులో మరి భూమి మీద ఉన్న ఫీలింగ్ని ఎలాగైనా భూమికి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ, ఇలా చెప్తే ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందా, అలా చేస్తే సరిపోతుందా, ఇంకా ఆలస్యం చేయను, నా మువ్వని దూరం చేసుకోలేను, మువ్వ లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా చెర్రీ ఒక రోజ్ ఫ్లవర్ తీసుకుని భూమికి ఇవాళ ప్రపోజ్ చేయాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఆ పువ్వు కింద పడి నలిగిపోతుంది. నలిగిపోగానే మరి వెంటనే ఫీల్ అవుతాడు. మొదటిసారి తనకి ఫ్లవర్ ఇస్తాననగానే ఆ పువ్వు ఇలా పడిపోయి పాడైపోవడం ఏమాత్రం బాగాలేదు, అంటే మంచి రోజులు కాదేమో, ఇప్పుడు చెప్పకూడదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి తన రూమ్లోకి వెళ్ళి ఎలాగైనా సరే ఏం జరుగుతుందోనని ఉత్కంఠగా ఉండేసరికి ఇంకా శారద పూర్ణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా పూర్ణి అంటుంది, అమ్మా అన్నయ్య మనసు నిండా భూమియే ఉందమ్మా. క్యాజువల్గా ఏమన్నయ్య మాట్లాడుతున్నావు అనగానే భూమి కోసం ఆలోచిస్తున్నానని టక్కుని చెప్పాడు. కాబట్టి అన్నయ్య సంశయం లేదు, అన్నయ్య మనసంతా కూడా భూమియే ఉంది, నేను నమ్ముతున్నాను. కానీ ఎందుకని వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం లేదు తెలియట్లేదమ్మా. భూమి మాత్రం అన్నయ్యని ఇష్టపడుతున్నా బయటకు చెప్పట్లేదు. మనమే ఒక ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళిద్దరిని కలుపుదామమ్మా అని చెప్పేసి అని ఒక నిమిషం భూమికి ఫోన్ చేసి మాట్లాడదాం అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమికి మాట్లాడదాం అనేసరికి ఎలాగైనా సరే భూమి కూడా ఇంకా పూర్ణితో మాట్లాడుతుంది. ఏంటి భూమి, అసలు ఏంటి నీ ఉద్దేశం? ఇన్ని రోజులు అక్కడే ఉంటావా, ఇక్కడికి రావా? అమ్మ ఒక నిర్ణయానికి వచ్చేసింది, నిన్ను ఇంటి కోడలుగా తీసుకురావాలి అనుకుంటుంది, వచ్చేస్తావా అని చెప్పి అడగంగానే భూమి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఓ పక్కన శారద అత్తయ్య, పూర్ణి, గగన్ గారు ముగ్గురు కూడా నేనంటే ఇష్టపడుతున్నారు. కానీ నేను I love you చెప్పలేకపోతున్నాను, వస్తానని భరోసా ఇవ్వలేకపోతున్నాను, ఇటు నాన్నగారిని దృష్టిలో పెట్టుకుని అని చెప్పేసి వస్ ఇంకా అప్పుడే గగన్ వస్తాడు. ఏ పూర్ణి, ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? అన్నయ్య, నీకు భూమికి మధ్యలో అడ్డుతెర తొలగించేస్తున్నాను అన్నయ్య అనగానే, నువ్వు తొలగించడం ఏంటి, నువ్వు అడిగావు, తన సమాధానం ఏం చెప్పింది అనగానే, సమాధానం ఏం చెప్పకుండా మరి ఫోన్ పెట్టేస్తుంది కదా భూమి. ఆ విషయం పూర్ణి బయట చెప్పలేదు. అంటే అన్నయ్య తనకి టైం కావాలి కదా, సడన్గా అడిగితే ఏం చెప్పేస్తుంది, అందుకనే నేనే పెట్టేశాను ఫోను అని చెప్పేసి అంటుంది. సరే పూర్ణి అమ్మా, మీరు అడిగారు, తన సమాధానం కోసం చూస్తూ ఉండండి ఏం జరుగుతుందనని చెప్పి అనగానే, అన్నయ్య తను ఓకే అంటే నీకు ఓకే కదా అని చెప్పేసి అనగానే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓకే అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా శరత్ చంద్ర షాపింగ్కి వెళ్తాడు. వెళ్ళి అక్కడ చాలా పెద్ద డైమండ్ షాప్ ఉంటుంది. ఆ డైమండ్ షాప్లోకి వెళ్ళి మరి రెండు డైమండ్ నెక్లెస్లు పర్చేజ్ చేస్తాడు. ఇంకా ఆ రెండు కొన్న తర్వాత జాగ్రత్తగా ప్యాక్ చేసి చేతిలో పెడతారు. చాలా thank you very much sir purchase చేసినందుకు అని చెప్పేసి వాళ్ళు కొంచెం సందు చివరి వరకు డ్రాప్ చేస్తారు. ఇంకా ఆ రెండు నా సెట్లు చూసుకుని మురిసిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇది నా పెద్ద కూతురికి, ఇది నా రెండో కూతురికి అనుకుంటూ ఇంకా వాళ్ళిద్దరు మెడల్లో వేసుకుని అక్కడ నించుని అందరి దగ్గర సగౌరవంగా నించునేటట్టుగా ఉన్న చూసి ఊహించుకుని చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇంకా ఏముందిలే, నక్షత్రకి పెళ్లి చేస్తే ఆస్తంతా వాళ్ళకే వెళ్ళిపోతుంది, తనకి ఇస్తామని చెప్పేసి అన్నాం కదా అని చెప్పేసి అనుకుంటాడు.
ఇంకా మరి అపూర్వ నక్షత్రని అందంగా ముస్తాబు చేస్తూ ఉంటుంది. పార్లర్ వాళ్ళు వచ్చి మరి రకరకాలుగా మేకప్ చేస్తూ ఉంటారు. అమ్మాయి నీ కూతురు అంటేనే కానీ నీ కూతురికి బాగా దిష్టి తగిలిద్ది అమ్మాయి, నువ్వే అనుకుంటే నిన్ను మించిన అందంతో ఉంది నక్షత్ర. నక్షత్రకి పెళ్ళి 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 పట్టుకోవాలే కానీ చూసిన మొదటి క్షణంలో నచ్చిపోతుంది, అంత అందంగా ఉంటుంది. ఏం ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకేంటి పెళ్ళి అని చెప్పి విరుచుకుపడుతుంది. అదేంటి అలా మాట్లాడుతావు, పెళ్ళి అనగానే అంత విరుచుకుపడ్డావేంటి? ఎవరైనా ఎంత చేసినా పెళ్ళి చేసుకోవాల్సిందే కదా, ఇవాళ చేసుకోవు, రేపు చేసుకోవు, ఎల్లుండి ఖచ్చితంగా చేసుకుంటావు, అంత విరుచుకుపడాల్సిన అవసరం లేదమ్మా అనగానే అపూర్వ కూడా సీరియస్గా చూస్తుంది. తప్పైపోయింది క్షమించమ్మా, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఇలా చేయటం అస్సలు చాలా తప్పు అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా అపూర్వ కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. నా కూతుర్ని దిష్టి పెట్టకు పిన్ని, ఇప్పటికే దిష్టి తగిలి ఇలా అయిపోయింది నా కూతురు అనగానే అప్పుడే లోపలికి బ్యాగ్ తీసుకుని వస్తాడు శరత్చంద్ర. బావా ఎక్కడికి వెళ్ళావు బావా, ఇందాకంతా నీ కోసం ఎదురు చూస్తున్నాను, ఇదిగో ఈ బట్టలు వేసుకో అని చెప్పేసి మరి బట్టలు ఇస్తుంది. ఇంకా వెంటనే తీసుకుని అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళబోతుండగా ఇంకా అపూర్వ వచ్చి, ఏమండి పాపకి ఏదో తీసుకొస్తానన్నారు, ఏం తీసుకొచ్చారు అనగానే, అదా తనకి నేనేం తీసుకొచ్చానన్నది చూపిస్తానని చెప్పి వెంటనే ఇంకా పెద్ద డైమండ్ నెక్లెస్ బాక్స్ తీసి ఒక సెట్లో తీసుకొచ్చి నక్షత్ర చేతిలో పెడతాడు. నక్షత్ర దానికి ఎంత ఆనందంతో తేలిపోతుందంటే తనకి డైమండ్స్ ఇచ్చి ఇచ్చారు నాన్నగారు అని చెప్పేసి బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే సమయంలో మరి వెంటనే ఇంకొక నెక్లెస్ చూడంగానే పిన్ని అంటుంది, అమ్మాయి నీకొకటి ఆ నక్షత్రకు ఒకటి తెచ్చినట్టున్నారన్న అబ్బా అల్లుడు గారు చాలా బాగుంది, పెట్టి పుట్టారు, డైమండ్ సెట్లు వేసుకోవాలంటే ఒక అదృష్టం ఉండాలి కదా, నాకు ఉంది, పెళ్ళి కాకుండా ఉన్నాను, ఎవరు తెచ్చిస్తారు నీకు కాబట్టి నీ భర్త తెస్తాడు అనగానే, బావా నా కోసమే తెచ్చావా బావా అని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది. లేదా పూర్వ, ఇది నీ కోసం కాదు, నా పెద్ద కూతురు కోసం అని చెప్పి అనగానే భూమి అప్పుడే వస్తూ ఉంటుంది. భూమిని సాదరంగా పిలిచి, భూమి నువ్వు నా పెద్ద కూతురివి, ఇప్పటి నుంచి నక్షత్రకి ఏం కొన్నా నీకు అలాంటిదే కొంటాను, మీ ఇద్దరు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, ఇద్దరు నాకు సమానమే అనగానే డైమండ్ నెక్లెస్ని విసిరి కొట్టాలని చూస్తూ ఉంటుంది మరి నక్షత్ర. ఇంకా అలా చేస్తే తండ్రి దృష్టిలో పూర్తిగా విలన్గా మారిపోతుందని చెప్పి తల్లి వద్దమ్మా అలా చేయకు అన్నట్టుగా చెప్తుంది. ఏంటి మమ్మీ నాతో పాటు ఆ భూమికి డైమండ్ సెట్టా, అసలు దాని మొహం చూస్తుందా ఎప్పుడైనా, అది బంగారానికే విలువ తక్కువగా ఉంది, అలాంటిది డైమండ్ నెక్లెసా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తుంది. బేబీ ఇప్పుడు మీ నాన్నగారు ఇచ్చారు, తర్వాత దాని దగ్గర నేను తీసుకుంటాను, మధ్యలో నువ్వెందుకు బాధపడతావు అని చెప్పేసి అనగానే, ఏమో మమ్మీ నాకు అస్సలు నచ్చట్లేదు, డాడీ ఇలా చేస్తారని అసలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే మళ్ళీ శరత్చంద్ర ఆ డైమండ్ సెట్ని తీసుకుని వచ్చి అపూర్వ చేతిలో పెట్టి, అపూర్వ నా కూ పెద్ద కూతురికి ఇది మెడలో వెయ్యి అని చెప్పేసి అనగానే మరి మాట్లాడకుండా మరి ఆ సెట్టు భూమికి అనగానే వెళ్ళిపోతూ ఉంటే, ఆగు అపూర్వ, నా కూతురు మెడలో నువ్వే దగ్గరుండి వెయ్యాలి అని చెప్పి అనగానే ఇహ చాలా కోపంతో ఉంటుంది అపూర్వ. అసలు భూమికి నేను డైమండ్ నెక్లెస్ మెడలో వేయటం ఏంటి అని చెప్పి అనుకున్న పప్పులు ఉడకవు కదా, శరత్చంద్ర చెప్తే తప్పకుండా చేయాల్సిందే. ఇంకా శరత్చంద్ర ఆ డైమండ్ సెట్ ఇవ్వంగానే భూమిని దగ్గర తీసుకుని లోపల కుక్కర్లో పప్పులాగా ఉడికిపోతూ మెడలో గొలుసు వేస్తుంది. భూమిని అది దగ్గరగా వస్తుంది. నీకు పెట్టి పుట్టావే, నా భర్తతో నువ్వు డైమండ్ సెట్ తెప్పించుకున్నావు అనగానే, నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు, అది నా తల్లి కష్టార్జితం, ఇలాగే వస్తుంది, ఇండైరెక్ట్గా రూపాయి రూపాయి నాకే వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గ శరత్చంద్ర దగ్గరికి భూమి వచ్చి నాన్న అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏమైంది అనగానే, ఏం లేదు నాన్న, నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది, అమ్మని చూసినా మిమ్మల్ని చూసినా నేను చేసి నన్ను ఇంకా బ్రతకాలనిపిస్తుంది. ఒకప్పుడు ఎవరూ లేని అనాథనని చెప్పి చాలా బాధపడేదాన్ని, అన్నీ ఉన్నా ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఈ రోజున నాకు నువ్వున్నావు నాన్న, నాకు అమ్ముంది, నాకు చాలు, ఎవరున్నా లేకపోయినా ఈ జన్మకి ఇది చాలు అని చెప్పేసి అనుకుంటాను అని చెప్పేసి ఇంకా నాన్న అని చెప్పి వెంటనే హగ్ చేసుకుంటుంది. ఇంకా శరత్చంద్ర, లేదమ్మా నువ్వు నాకెందుకో నా మనసు చాలా దగ్గరగా అనిపిస్తావు అని చెప్పేసి ఓదార్చి వచ్చిన గెస్ట్లందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా రిసీవ్ చేసుకుంటూ ఉండగా నక్షత్ర కోసం భూమి కోసం అందరూ ఫంక్షన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు నక్షత్ర పార్టీ వేర్ డ్రెస్ వేసుకుని అందంగా ముస్తాబై ఇంకా పార్టీలోకి తీసుకురావాలని చెప్పి లైట్లు దగదగ కాంతుల్లో బంగారు వర్ణంలో మెరిసిపోవాలని వేయి కళ్ళతో చూస్తూ ఉంటుంది అపూర్వ. మరి అపూర్వ కలలు కంటున్న కలలకి శరత్చంద్ర భూమి అలా తగ్గట్టుగా భూమిని చేస్తూ ఉంటే మరి అపూర్వకి ఏమనిపిస్తుంది? ఇంకా ఎలాగైనా సరే ఇంటి నుండి భూమిని గెంటేయాలని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది. అసలు భూమిని భూమి శోభాచంద్ర కూతురని చెప్పి తెలిస్తే ఖచ్చితంగా బావ మాత్రం భూమిని పూర్తిగా తన కూతురుగా మార్చేసుకుని అసలు ఇంకా మాకు కానీ నక్షత్రకు కానీ ఎటువంటి న్యాయం చేయలేడు. కాబట్టి ఈ నిజాన్ని చెప్పకూడదు. ఒకవేళ చెప్పాను అంటే శాశ్వతంగా దూరం అయిపోతాం అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా భూమి నాన్నగారు ఇచ్చిన డైమండ్ సెట్ మంచిగా డ్రెస్ వేసుకుని ఫంక్షన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా తనకి టెన్షన్గా ఉంటుంది, గగన్ వస్తే గనక ఫంక్షన్ ఏమైపోతుందనని చెప్పి వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ వస్తాడు కానీ తన మొహానికి వేరే మాస్క్ వేసుకుని ఎవరికి కనపడకుండా వస్తాడు. ఇంకా అలా వచ్చేసరికి భూమి ఫంక్షన్లో వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి పోనీలే రాలేదేమో అని చెప్పి అనుకుంటుంది. కానీ భూమి పక్కనే తిరుగుతూ ఉంటాడు గగన్. కానీ భూమికి అసలు ఏమాత్రం తెలీదు. తెలియకపోయినా ఆ పని ఈ పని చేస్తూ ఉంటుంది. ఇంకా ఫంక్షన్లో చెర్రీ కూడా వీళ్ళతో పాటు అన్నీ చేస్తూ చెర్రీ కూడా భూమిని ఫాలో అవుతూ ఉంటాడు. నక్షత్ర అన్ని ఫంక్షన్లో కలిపెట్టి చూస్తూ ఉంటుంది. బావా నువ్వు వస్తావు బావా, రావాలి, నువ్వు వస్తే నీతో కేక్ తినిపించుకోవాలి, I love you చెప్పించుకోవాలి, ఇదంతా కూడా నాన్నగారు మా అమ్మ చూసి వీలైనంత త్వరలో మన ఇద్దరికి పెళ్లి జరిగేలా చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇలా ఒకరికొకరు కనిపించకుండా ముక్కోణంలో తిరుగుతూ ఉంటారు ఫంక్షన్లో. ఇంక ఇది ఇలా ఉండగా శారదకి పంతులు గారు ఫోన్ చేస్తారు. అమ్మా వస్తున్నానమ్మా, కొన్ని ఫోటోలు ఉన్నాయి నా దగ్గర, సంబంధాలు తీసుకొచ్చాను, అద్భుతంగా ఉన్నాయమ్మా, అసలు అబ్బాయి జాతకమే మారిపోతుంది, అంత బాగున్నాయి, మీరు అనుకున్నట్టుగా చుట్టుపక్కల పట్నం నుంచి కాకుండా పల్లెటూరు నుంచి తీసుకురమ్మన్నారు కదమ్మా సంబంధాలు, అందుకని అసలు చూస్తే అసలు వద్దనుకోలేరమ్మా, వచ్చేస్తున్నానమ్మా. అయ్యో పంతులు గారు అని చెప్పానంగానే, ఏంటమ్మా బయలుదేరిపోతున్నానమ్మా, వాళ్ళకు కూడా చెప్పేశాను పెళ్లి కూతురు వాళ్ళ తరఫున వాళ్ళకి, వాళ్ళు వస్తున్నారు అని చెప్పానంగానే ఇంకా చేసేదేం లేక శారద ఎంత పని జరిగింది, సంబంధాలు వద్దు అని అంటే ఏదో ఒక సంబంధాన్ని తీసుకొస్తూ ఉంటాడు, నాకు మాత్రం నాకు ఇంక సంబంధం వెతకాల్సిన అవసరం లేదు, నా కోడలు భూమియే, చేతిలో భూమిని పెట్టుకుని ఎక్కడైనా వెతుకుతాం, ఇవాళ కాకపోతే రేపన్నా భూమికి గగన్కి చేస్తాను, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పంతులు గారు వాళ్ళని తీసుకుని ఊడిపడతాడు. ఇంక వెంటనే వాళ్ళని కూర్చోబెట్టి రండి అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండంగానే వాళ్ళు అబ్బాయిని చూడాలమ్మా అని చెప్పి అంటారు. అబ్బాయి కొంచెం బిజీగా ఉంటాడమ్మా, మీరు చెప్పకుండా వచ్చారు కాబట్టి ఇంకోసారి ప్లాన్ చేసుకుని అబ్బాయి ఉండేటట్టుగా చూస్తాము అని చెప్పేసి అంటుంది.
ఇంకా శారద ఆ మాటకు వచ్చేసరికి ఇంకా కాఫీ అది తీసుకొస్తే తాగుతూ ఉంటారు. అప్పుడు అంటుంది పంతులు గారితో శారద, ఏంటి పంతులు గారు మీరు చెప్పా పెట్టకుండా ఇలా తీసుకొస్తే ఎలా చెప్పండి, చూడమ్మా ఈ పెళ్లి కూతురులను చూడు అని చెప్పేసి అన్ని ఫోటోలు కింద పడేస్తూ ఉంటాడు. బాగా హై ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళందరి ఫోటోలు తీసి చూపించేసరికి శారద అనుకుంటుంది, ఎంత ఎడ్యుకేట్ అయినా ఎంతైనా సరే భూమికి సాటిరారు, భూమి నన్ను తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది, ఇంకా నా కూతుర్ని పూర్ణిని సొంత తోబుట్టులా చూసుకుంటుంది, గగన్ని ప్రాణాది ప్రాణంగా ఇష్టపడుతుంది, అలాంటి భూమిని వదిలించేసి నేను ఎందుకు ఇలా పక్కదారికి వెళ్తాను, ఖచ్చితంగా పంతులు గారు వాడు చూస్తే అస్సలు ఊరుకోడు, ఇక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోండి, ఇంకా మాకు సంబంధాలు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా మీ అబ్బాయికి పెళ్లి చేయవా అని చెప్పేసి అనగానే, చేయనని మీతో చెప్పానా పంతులు గారు, నా కోడలు రెడీగా ఉంది, నా కోడలు నేను ఫిక్స్ చేసుకున్నాను, తనతోనే అవుతుంది, మీరు బయలుదేరండి అని చెప్పనగానే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్ రాకుండా ఉండాలని చెప్పేసి ఎంత ప్రయత్నించినా మరి ఫంక్షన్లో ఎక్కడో అక్కడ తిరుగుతూ ఉండగా రాకూడదని చెప్పి వెంటనే మరి ఫోన్ తీసుకొని మీరా ఫోన్ తీసుకొని గగన్కి I love you అని చెప్పేసి ఫోన్ చేసి చెప్తుంది. ఏంటి ఇంకోసారి చెప్పు అని చెప్పేసి అంటాడు. I love you అని చెప్పేసి అంటుంది. అనగానే అంటే ఏంటి నీ ప్లాను, నువ్వు I love you చెప్పావు కాబట్టి నేను అక్కడికి రాకూడదని చెప్పావు కదా అని చెప్పి అంటాడు. అలా ఏం లేదు, I love you అని చెప్పేసి అంటుంది. Thank you Bhoomi, thank you, ఇదే మాట మీద ఉండు, నాకు I love you చెప్పావు కదా, ఇక నేను ఫంక్షన్కి రానేమో అనుకుంటావు, ఖచ్చితంగా వస్తాను, వచ్చి తీరుతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా వద్దని చెప్పేసి చెప్పింది కదా. ఇంకా గగన్ అక్కడంతా కలియపెట్టి చూసి ఎవరు చూడకముందే అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తాడు భూమి చెప్పిన దాని ప్రకారం. ఇంకా భూమికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. తను అనుకున్నట్టుగా అనుకున్న విధంగా ఎలాగోలా సాధిస్తుంది. ఇంకా గగన్ మాత్రం అది చూసి ఆ మాటలు నమ్మి ఎలాగైనా భూమిని నాకు I love you చెప్పింది కాబట్టి రేపే అందరికీ పరిచయం చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు. కానీ జరిగేది ఏంటంటే భూమి శరత్చంద్రుని గగన్ని కలవకుండా ఉన్నారని ఈ మాటలు ఇవన్నీ కూడా ఫోన్లో చెప్పాల్సి వస్తుంది. అవన్నీ చెప్తుంది. కానీ అదంతా పూర్తిగా గగన్ నమ్మి భూమి విషయంలో మరి ఎందుకు ఇట్లా మారుతున్నాడా అని చెప్పేసి అనుకునే సమయంలో ఇంకా గగన్ కూడా గబగబా కిందకి వచ్చి కిందకి వచ్చి శారదతో మాట్లాడతాడు. అమ్మా, నువ్వు అనుకున్నట్టు ఆ అపూర్వ కూతురు నన్ను ఇష్టపడుతుందంట, కానీ నాకేం మాత్రం ఇష్టం లేదు. తను ఎంత సొంత మేనత్త కూతురైనా తన వలన నాకు నష్టమే కానీ లాభం లేదు. కాబట్టి నక్షత్ర కోసం ఆలోచించడం మానేయమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి అంటుంది. మరి గగన్కి ఫోన్లో భూమి I love you చెప్పింది కాబట్టి తదుపరి గగన్ ఏం చేయబోతున్నాడు? భూమిని తీసుకుని మళ్ళా గుడికి వస్తాడా? గుడిలో గుడిలో తను అనుకున్నది జరిగింది కాబట్టి భూమిని తన చేతులతో తనే దగ్గరుండి అలా చెప్పించుకున్నందుకు దేవుడి కృతజ్ఞతగా ఇద్దరు కలిసి గుడికి వెళ్తారా అన్నది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం. Thanks for watching.